Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh చరిత్రలో రెండోసారి అద్భుతం చోటు చేసుకుంది. ఈ రెండోసారి అద్భుతం ఏంటి అని అనుకుంటున్నారా? ఇవాళ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసి ములాఖాత్ అయ్యి మాట్లాడి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ తోటి మాట్లాడారు. ప్రెస్తో మాట్లాడి ఈవీఎంలకు సంబంధించి ఏదో వాగారు. ఒకసారి ఆ వీడియో మీరు ఇక్కడ చూడండి.
ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
సో ఆయన చెప్పింది ఎలా ఉందంటే, అక్కడ మాకు రిగ్గింగ్ చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి pinnelli ramakrishna reddy ఓడిపోతున్నాడు కాబట్టి ఈవీఎంలు పగలగొట్టాడు. ఇది ఇందులో తప్పే ఉంది అంటే వైసీపీ వాళ్ళు ఎక్కడ రిగ్గింగ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఈవీఎంల మీద దాడి చేసేయచ్చు, బద్దలు కొట్టేసేయచ్చు, అవన్నీ ఎన్నికల కమిషన్ చూస్తూ కూర్చోవాలి. అంటే చేతులకు గాజులు వేసుకుని కూర్చోవాలి. ఈడు అదే బయట మాట్లాడుతున్నారు, ఇవే నేను అనట్లేదు వ్యక్తిగతంగా, మొత్తం అందరూ అనేదే వచ్చే మెసేజ్లు కూడా అలాగే ఉన్నాయి. ఈయన ఒక మా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. పైగా అంటాడు దాడులు చేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, వైఎస్ఆర్ విగ్రహాలు కూలుతున్నాయి, ఇవన్నీ కనుక ఆపకపోతే మళ్ళీ మా టైం మాకు వస్తుంది, సేమ్ మళ్ళీ ఇవే రిపీట్ అవుతాయి, ఇంతకి ఇంత చేస్తాం అంటే ఏంటి? రెచ్చగొట్టడమా? రెచ్చగొట్టడమా? ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని వీళ్ళ అధికార దాహం కోసం, వీళ్ళ రాజకీయ దాహం కోసం, స్వార్థం కోసం రెచ్చగొట్టడమా? విద్వేషాలు రెచ్చగొట్టడమా? చిక్కుల్లోనే పడ్డాడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, చిక్కుల్లో పడ్డాడు ఈ ప్రసంగం చేసి. రేపు విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు అనేటువంటి కేసు నమోదవుతుంది వందకి వెయ్యి శాతం. వెళ్తాడు, వెళ్ళి pinnelli ramakrishna reddy పక్కనే కూర్చుంటాడో ఇంకో చోట కూర్చుంటాడో అవుతుంది. ఇది కాకుండా మళ్ళీ దిక్కుమాలింది సిబిఐ కోర్టు రమ్మని చెప్పింది, ప్రతిరోజు విచారణ జరగాల్సిందే అని చెప్పి. ఇంకా దానికి ఆ పని చూసుకోకపోయి దేనికి వచ్చింది ఇక్కడ? ఓడిపోయిన నేతలందరినీ వేసుకుని ఏదో పెద్ద మొత్తం పేరంటానికి వెళ్ళినట్టుగా అందరిని వేసుకుని జైలు దగ్గరికి వచ్చి అక్కడ మొత్తం మీడియా ముందు ఏమనాలి ఇంకా? అండ్ రెండోది, ఇక్కడ యాజ్ it ఈజ్గా అది సరే ఒక వింత జరిగింది, ప్రెస్ మీట్ పెట్టాడు అనేటువంటిది ఒకటైతే, ఇక రెండో వీడియో ఉంది. ఆ వీడియో చూస్తే మీరు పగలబడి నవ్వుతారేమో నేల మీద దొల్లుతూ మరి అనేది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఒకసారి వీడియో మీరు కూడా చూడండి.
కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈరోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్ సార్.
చూసారుగా పేపర్లు, ఇందులో ఉన్నది చెప్పేశా. అంటే కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, ఓటమి తర్వాత కార్యకర్తలను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, మరి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు అంటూ మీడియా మిత్రుడు ఒక ఆయన అడుగుతూ ఉంటే పేపర్లు చూపించేసి ఈ స్క్రిప్ట్ నా దగ్గర లేదు మాట్లాడడానికి, ఇంకా స్క్రిప్ట్ పట్టుకుని మాట్లాడే దశలోనే ఉండిపోయాడు తప్పితే అంటే ఇంకా ఏమనాలో నాకు అర్థం కావట్లా. పైగా కేసు ఏదైనా ఒకసారి కొట్టేస్తే బెయిల్ వచ్చేసినట్టే, ఇంకా కేసు అనేది లేనట్టే, తర్వాత ఆ కేసు తప్పైంది తేలిపోయినట్లే అన్నట్టుగా వాదించడం. ఆయన మీద ఉన్న కేసులే నా మీద కేసులు ఏం లేవని చెప్పుకోవడంలో ఉంది ఇది. pinnelli ramakrishna reddy ఈవీఎంని పగలగొట్టాడు. అక్కడ రిగ్గింగ్ జరిగిందా లేదా దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా ఎన్నికల కమిషన్ దగ్గర ఉంటుంది. ఫుటేజ్ అడగండి, ఫుటేజ్ తీయించండి, తీయించి అగో అక్కడ రిగ్గింగ్ జరిగింది ఇది అని చెప్పి నిరూపించండి. అదేం లేదు. పైగా ఈవీఎంల మీద పడ్డారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల మీద ఎందుకు పడలేదు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు పడలా? వైసీపీ అంతా ఇప్పుడు ఈవీఎం గవర్నమెంట్, ఈవీఎం సీఎం అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. వీళ్ళ మీద మరి కేసులు పెట్టాల్సిందే కదా. వీళ్ళ మీద కేసులు పెట్టకపోతే ఎలాగా? సో నోటి దురదతోటి కొంప మీదకి తెచ్చుకునేట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, అందులో ఎటువంటి డౌట్ అనుమానం అయితే లేదు. మరి చూద్దాం ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సిందే. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందంతా మీరు కూడా చూశారు కదా, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.